Good morning. ఇదిగోండి చుక్కకూర ఎంత బాగా వచ్చింది కదా చూడు. ఇప్పుడు తెంపుతున్నా. ఇదిగోండి ఎంత ఫ్రెష్, చాలా బాగుంది కదా ఫ్రెష్గా. ఇంకా ఉంది, తెంపుతున్నా. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఏడ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదో ఆకులు చాలా ఉన్నాయి, పప్పుకి అయిపోతుంది. ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే ఒక 2-3 మొక్కలు వేసినాను అంతే. చూడండి ఎంత బాగా పెరిగిందో మొత్తం. ఇప్పుడు నేను తెంపిన ఆకు ఇదిగో ఎంత ఫ్రెష్గా. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఏదైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే బాబాయ్. ఇదిగో చూడండి టమాటాలు కూడా ఎన్ని కాసినాయో, చెర్రీ టమాటాస్. అవి కూడా ఈరోజు తెంపుకుందాం మనం. Okay bye.